లెనిన్ చెప్పిన విషయాలు అభి శివకి చెప్తాడు. శివ ఓ ప్లాన్ సెట్ చేసి అభికి చెప్తాడు. లాల్ చాచా అజయ్ని ఇన్వైట్ చేసి ఇంటరాగేషన్ స్టార్ట్ చేశాడు. అజయ్ నాకేం తెలీదని అంటున్నాడు. లాల్ నవ్వుతూ, అజయ్, నువ్విప్పటికీ చేసిన తప్పు ఒప్పుకోవట్లేదు. నా కొడుకు గౌరవ్ నీ సెక్రటరీ అనంత్ని షికా గ్రూప్స్ నుంచి తరిమి కొట్టాడని నువ్వు సురేందర్ అతని అనుచరులతో మింగిలై నా వారసులను దేనికి పనికి రాకుండా చేశావు. నేనిప్పటికీ సురేందర్పై అరవగలను, అతన్ని నా కాళ్ల దగ్గరకు తెచ్చుకోగలను. కాని సూత్రధారివి నువ్వు. నీకు తప్ప ఈ ప్రపంచంలో ఎవ్వరికీ నా వాళ్ళని టచ్ చేసే ధైర్యం లేదు. నువ్వు చేయలేదని చెప్తే ఎవరు నమ్ముతారు అంటూ అజయ్నే దీనంతటికీ కారణమన్నట్లుగా మాట్లాడాడు. అజయ్ అనంత్ వైపు చూశాడు. అనంత్ తనకేమీ తెలియదన్నట్లుగా చూస్తున్నాడు. ఏం జరుగుతుందో ఇద్దరికీ అర్థం కాలేదు. హ? లాల్ చాచా, మీ కొడుకు మనవడు సురేందర్ చేతిలో దెబ్బలు తిన్నారా? అసలు షికా గ్రూప్స్ విషయంలో సురేందర్ ఎందుకు ఇన్వాల్వ్ అవుతాడు? అసలు ఇదంతా నిజమేనా అని అయోమయంగా అన్నాడు అజయ్. అతనికేదో తప్పు జరిగిందని అనిపిస్తుంది. అది ఏంటి అని ఊహించటానికి ట్రై చేస్తున్నాడు. అజయ్, ఇక నీ నటన ఆపు. చాలా బాగా నటిస్తున్నా. అయినా నాలాంటి తల పండిన ముసలివాడి దగ్గర నువ్వు నటించాలనుకోవడం నిజంగా పెద్ద జోక్. నా పిల్లలింకా హాస్పిటల్లోనే ఉన్నారు. వాళ్ళకింకా నయం కాలేదు. అసలు నయం అవుతుందో లేదో కూడా తెలియదు. వాళ్ళేం తింటున్నారో ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు అని కోపంగా అన్న లాల్ తన కొడుకు మనవడు ఎలా హింసించబడ్డారో తలుచుకుని స్ట్రెయిన్ అవుతూ, అజయ్, నీకేమీ తెలియదని నేననుకోవట్లేదు. నా కొడుకు మనవడు సురభితో ఆడుకోవాలనుకున్నారు. ఆమెని అపవిత్రం చేయాలనుకున్నారు. నువ్వు సురేందర్ కలిసి వాళ్ళని ఈ పరిస్థితికి తీసుకొచ్చారు. ఇదంతా నిజమే కదా అని పిడికిలి బిగించి అన్నాడు. అజయ్ అనంత్ ఒకరినొకరు చూసుకున్నారు. అక్కడ జరుగుతున్నదేంటో ఇద్దరికి అప్పుడు స్ట్రైక్ అయింది. గౌరవ్ చందువులు ఆడుకోవాలనుకున్న ఆ వ్యక్తి ఎవరు? సురభి, శివ యొక్క వైఫ్. అతను విందా ఫ్యామిలీకి పెద్ద. అది ఎవరికీ తెలియకపోయినా అజయ్కి బాగా తెలుసు. అలానే శివ ఎంత ముఖ్యమైన వ్యక్తి అనేది అనంత్కి కూడా తెలుసు. వాళ్ళు డెత్ కోసమే సురభిని టచ్ చేసుంటారని ఆలోచిస్తున్న అజయ్ ఏమాత్రం మొహమాటం లేకుండా, లాల్ చాచా, ఈ వయసులో మీకు ఇంత దూకుడు అవసరమా? నేను తప్పు చేశానని ఒప్పుకుంటున్నాను. అయితే మీరేం చేయగలరు? అసలు మీకేం కావాలి అని ధైర్యంగా అన్నాడు. పెద్దగా నవ్విన లాల్, మొత్తానికి తప్పు ఒప్పుకున్నావు. అయితే నేను నిన్ను ఏమీ చేయలేను. అన్నిటికంటే ముఖ్యంగా నువ్వు విందా ఫ్యామిలీకి చెందిన వ్యక్తివి. నీకిలాంటి పనులు తెలియకపోయి ఉండొచ్చు, కాని నీ వెనక ఎవరున్నారో, ఎవరు ఇలా పావులు కదుపుతున్నారో తెలియాలి అని అన్నాడు. మీరు దేని గురించి మాట్లాడుతున్నారు అని కోపంగా అన్నాడు అజయ్. ఇంతకుముందు విందా ఫ్యామిలీలో ఉన్న అజయ్ విందాకి పెద్దగా అధికారం లేదు. అతను నార్మల్గా అగ్రశ్రేణి వ్యక్తిగా చెప్పుకునేవాడు. ఎలాంటి గొడవలకు వెళ్లేవాడు కాదు. ఒకరిని నొప్పించక తానొప్పక అనే పద్ధతిలో ఉండేవాడు అజయ్. ఇప్పుడు అతను పొగరుగా బిహేవ్ చేస్తున్నాడు. అది సహించలేని లాల్, చూడు, నేను ముసలాణ్ణి, నాకు నిన్ను ఎదిరించడం చేత కాకపోవచ్చు. కాని ఇప్పుడు నువ్వు ఒప్పుకున్నావు కదా, నా కొడుకుని మనవణ్ణి అలాంటి స్థితికి తీసుకొచ్చానని. ఇదంతా కూడా రికార్డ్ చేశాను. దీన్ని మీ పెదనాన్నకి తాతయ్యకి పంపించాను <laughs> అని నవ్వుతూ అన్నాడు. అజయ్ షాక్ అయ్యాడు. సడన్గా అతని ఫోన్ రింగ్ అయింది. ఫోన్లో నెంబర్ చూసిన అజయ్కి నుదురంతా చెమటతో నిండిపోయింది. అది తన పెదనాన్న నుంచి. ఆయన విందా ఫ్యామిలీలో సుందర్ విందా తర్వాత ఇంటి పెద్ద. అప్పట్లో తన పెదనాన్న తన తండ్రిని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాడు. అతను తన ఫ్యామిలీకి శత్రువులాంటివాడు. హలో పెదనాన్న, చెప్పండి అని అన్నాడు అజయ్. లాల్ చాచా తన పెదనాన్నతో మింగిలవుతాడని అతను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అజయ్, నువ్వొక వేస్ట్ పర్సన్వి. ఎందుకు నువ్విలా పరువు తీస్తున్నావు? లోకల్ ఇష్యూస్లో నువ్వెందుకు వేలు పెట్టావు? విందా ఫ్యామిలీ పేరు చెప్పుకొని ఇలాంటి చెత్త పనులు చేస్తూ నువ్వు ఫ్యామిలీ పరువును తీస్తున్నావు అని ఫోన్ అవతల నుండి గోవింద్ విందా తిడుతున్నాడు. లాల్ పొగరుగా అజయ్ని చూస్తుంటే అజయ్కి అతనిపై కోపం, ద్వేషం వచ్చాయి. కాని తను తన పెదనాన్నకి అగైనెస్ట్గా మాట్లాడలేదు. అసలు లాల్ చాచా వారసులను అలా చేయటానికి నీకెంత ధైర్యం? దానివల్ల మన బిజినెస్కి ఎంత ప్రాబ్లం అవుతుంది. అండ్ హైదరాబాద్లో ఉన్న విందా గ్రూప్స్ చైర్మన్గా నిన్ను తీసేస్తున్నట్లుగా ఇప్పుడే డిసైడ్ చేస్తున్నాను. నువ్వు వెంటనే బయలుదేరి ముంబైకొచ్చేయ్. అలానే ఇప్పుడే నువ్వు లాల్ చాచాకి క్షమాపణ చెప్పి అతనిని కూల్చేయి. నువ్వు నా మాట వింటావని అనుకుంటున్నాను అని సీరియస్గా అన్నాడు గోవింద్. అజయ్ తన పళ్ళు కొరుకుతూ చాలా బాధపడ్డాడు. ఇప్పుడు కాదు, వీళ్ళ సంగతి శివ చూసుకుంటాడు అని అనుకొని తనని తాను తగ్గించుకొని, లాల్ చాచా, నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను అని అన్నాడు. ఏంటి క్షమాపణ? నీ క్షమాపణ ఎవరికి కావాలి? నాకు నీ నుంచి ఓ గిఫ్ట్ కావాలి.
అని కన్నింగా నవ్వుతూ అన్నాడు లాల్. అభి పెట్టిన హింసకి తట్టుకోలేక లెనిన్ తన బాస్ గురించి కొన్ని డీటెయిల్స్ చెప్తాడు. గోవింద్ చెప్పడంతో తప్పక లాల్కి సారీ చెప్తాడు అజయ్. ఇవన్నీ ఎవరికి కావాలి, నాకొక గిఫ్ట్ కావాలి అని సురభిని తీసుకొచ్చి అప్పగించమని కన్నింగా అడుగుతాడు లాల్. అది విన్న అజయ్ అవాక్కయి, ఏం మాట్లాడుతున్నారు లాల్ చాచా మీరు? మీరు మరీ చాలా దూరం వెళ్తున్నట్లుగా లేదు అని అడిగాడు. ఇతనికి మైండ్ ఉందో లేదో అర్థం కావడం లేదు. సురభిని క్షమాపణ చెప్పమని అడగడమే చాలా ఎక్కువ అనుకుంటే జీవితాంతం తనింట్లో పని మనిషిలాగా చేసుకుంటాడంట. చావాలని బాగా కోరికగా ఉన్నట్టుంది అని మనసులో అనుకుంటూ లాల్ వైపు కోపంగా చూస్తూ ఉన్నాడు అజయ్. ఏంటి, చాలా దూరం వెళ్తున్నానా? నువ్వు నా కొడుకు మనవడితో ఆడుకున్నప్పుడు లేదా? గోవింద్, మీ అజయ్ చాలా మొండివాడనుకుంటా. నా కోసం ఈ చిన్న పని చేయడానికి కూడా అతను ఒప్పుకోవడం లేదు. మీరేదో ఒక డెసిషన్ తీసుకోవాలి అని అన్నాడు లాల్. అజయ్, లాల్ సాబ్ అడిగింది నిరాకరించడానికి నీకెంత ధైర్యం? నీకింకొక అవకాశం ఇస్తున్నాను. మర్యాదగా లాల్ సాబ్ ఏం చెప్తే అది చేయి. కాదు లేదు అంటే ప్రజెంట్ నువ్వున్న పొజిషన్లోకి ఇంకొకరు వస్తారు. కావాలంటే నో చెప్పి చూడు అని గోవింద్ చాలా పొగరుగా మాట్లాడాడు. అజయ్ వాళ్ళ ఫ్యామిలీలో తేడాగా ఉండే పర్సన్ అంటే గోవింద్. అజయ్ తన తెలివితో కంపెనీని బాగా అభివృద్ధి చేస్తున్నాడని గోవింద్ అసూయపడ్డాడు. అదే సమయంలో లాల్ అతన్ని కలిసి మంచి గిఫ్ట్ ఇవ్వడంతో లాల్కి హెల్ప్ చేస్తున్నాడు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.